నమస్కారం అండి.
నమస్తే సార్, చెప్పండి సార్.
ఇగో ఈయన ఇప్పటిదాకా యాక్టర్ రాజు తోటి మాట్లాడిండు.
ఎవరండి?
ఈయన కిషోర్ గారు అని ఇంతకుముందు మీతో మాట్లాడిన ఆయన పాస్టర్ కిషోర్ అని.
చెప్పండి, ఏంటంటే
అది లైవ్కి వస్తా అంటాడు, రాడు. మళ్ళీ స్పాట్ చెప్పమంటే మనమే డాక్టర్ గారు కూడా డబ్బులు ఇస్తాన్నాడు, హాల్ బుక్ చేస్తాను, డబ్బులు కూడా నేనే ఇస్తాను అన్నాడు. డిబేట్కి వస్తలేడు. ఈయన రామాయణంలో, వాల్మీకి రామాయణంలో చాలా బూతులు ఉన్నాయి అంటున్నాడు. డిబేట్కి వస్తా అంటే ఒక్క బూత్ చూపిస్తే, ఒక బూత్ చూపిస్తే నీకు ₹1 కోటి ఇస్తాను కూడా పందెం చెప్పిన.
హలో,
ఈయన అసిస్టెంట్ గారు, ఈయనతో మాట్లాడండి, యాక్టర్ రాజు తోటి మాట్లాడండి రాజు గారు.
చెప్పండి. యాక్టర్ రాజు సార్.
సారీ ఈయన కిషోర్ గారితో మాట్లాడండి. యాక్టర్ గారితో మాట్లాడండి.
కిషోర్ గారు మాట్లాడండి. కిషోర్ గారు మాట్లాడండి.
సార్ నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
వాల్మీకి రామాయణంలో రాముడు గారు పంది మాంసం తిన్నారని, సీతమ్మ గారికి మద్యం తాగిస్తారని.
అవన్నీ వచ్చి బాబు, అవన్నీ మీకు సంస్కృతం వచ్చా బాబు?
ఎవరికి? నాకు రాదండి, మీకు వచ్చా?
నీకు వచ్చు.
చెప్పండి. ఇప్పుడు నాకు రాదు అయితే ఏమైంది?
ఆహా, నీకు రానప్పుడు నువ్వు ఎలా చెప్తావు అని అడుగుతున్నా. అక్కడ వాళ్ళు అక్కడ ఉన్న అర్థాన్ని మార్చి రాస్తే నీకు ఎలా తెలుసు?
చెప్పేది ఒక నిమిషం. సరే, ఇప్పుడు మన భారతీయులందరూ తెలుగు వాళ్ళు, సంస్కృతం వచ్చిన వాళ్ళు కాదు కదా.
ఎవరు?
భారతీయులందరికీ తెలుగు సంస్కృతం వచ్చా? తెలుగు ప్రజలందరికీ?
ఇప్పుడున్న వాళ్ళకి ఎవరికి రాదమ్మా, ఇప్పుడున్న వాళ్ళకి చాలా తక్కువ మందికి వచ్చు.
అవును, మరి అందుకనే కదా సంస్కృత పండితులు సంస్కృత చెప్పేదండి.
అదే బాబు, నువ్వు ఒక పని చేయి, నువ్వు ఇదిగో నువ్వు కాదు తమ్ముడు, ఒక మారి కాదు, నువ్వు ఒక సంస్కృతం వచ్చిన వాడిని నువ్వు కూడా తెచ్చుకో నీతో పాటు డిబేట్కి, అప్పుడు చేద్దాం.
నేను చెప్పేది కూడా వినండి సార్. ఇప్పుడు మనందరికీ అర్థం అవ్వాలనే ఉద్దేశంతోనే కదా తెలుగులో రాసింది వాళ్ళు.
అప్పుడు నీకు కూడా అర్థమైంది.
సరే, సంస్కృతం వచ్చిన వాళ్ళు చెప్తాను, వస్తారా?
రా, తీసుకురా.
సంస్కృతం వచ్చినటువంటి ఒక సంస్కృత పండితుని బ్రాహ్మణుని తీసుకొని వస్తాము.
తెచ్చుకోండి. మీ బ్రాహ్మణులు లేకపోతే మీ ఇంకా ఎవరో ఒకరు ఉంటారు బాగా సంస్కృతం వచ్చిన వాళ్ళు, వాళ్ళని కూడా తెచ్చుకోండి.
సరే, ఎవరినో సంస్కృతం వచ్చిన వాళ్ళు తెచ్చుకుంటాను, సంస్కృతం వచ్చిన వాళ్ళు తెచ్చుకుంటాను. నేను చెప్పేది నోట్ చేసుకోండి ఈ మాట కూడా.
అవును, తెచ్చుకోండి.
వాల్మీకి రామాయణంలో రాముడు గారు సీతమ్మ గారికి మద్యం తాగిస్తాడు, పంది మాంసం తినిపిస్తాడు.
ఇగో బాబు, నువ్వు నీకు తెలియకుండా నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే బాగుండదు. నీకు తెలియనప్పుడు నోరు మూసుకొని ఉండాలి. నువ్వు ఎవరినో తెచ్చుకుంటావు అన్నా కదా, వాడిని తెచ్చుకొని మాట్లాడి. నీకు ఎలాగో చెప్పినా నీకు అర్థం కాదు, ఎందుకు వేస్ట్ గా నీతో మాట్లాడడం?
ఆహా, మీరేమంటారు? లేదంటారా
లేదు అని చెప్తున్నా కదా నేను.
వాల్మీకి రామాయణంలో?
అవును, లేదనే చెప్తున్నా నీకు. 100 సార్లు చెప్పా, ఒకసారి కాదు.
మరి
దీని మీద మేము చాలా డిబేట్లు చేసాం ఆల్రెడీ. దీని మీద కావాలంటే ఆ డిబేట్లు నువ్వు వెళ్ళి చూసుకో, కిరణాస్త్రం అనే ఛానల్లో ఉంటాయి, చూసుకోండి వెళ్ళి.
ఓకే ఓకే. ఛానల్లో కాదండి, ఇప్పుడు మరి రాసిన వాళ్ళు తప్పు రాశారంటారా? వాళ్ళ సంస్కృత రాక రాశారంటారా?
అవును, అదేగా చెప్తుంది, తప్పు రాశారనే చెప్తున్నాం కదా, ట్రాన్స్లేషన్ తప్పు చేశారని చెప్తున్నాం.
మరి గీత ఇప్పుడు వాల్మీకి రామాయణం ఏది తీసుకోమంటారు అసలు ప్రామాణికంగా? ఇంతకీ
నువ్వు ఏదైనా తీసుకో బాబు, నువ్వు మా గోరఖ్పూర్ వాళ్ళు ఉంటారు కదా, అవి తీసుకొని చదువుకోను, నీకే అర్థం అవుతుంది.
మరి నేను గోరఖ్పూర్ దాంట్లోనే, మరి గోరఖ్పూర్లో కూడా చూపిస్తా.
నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అదే చూపి చూపి చూపి.
గోరఖ్పూర్ దాంట్లో కూడా మీరు ఏ గోరఖ్పూర్ అంటున్నారో
నువ్వు ఇగో నువ్వు కాదమ్మా, నువ్వు నీకు లింకు, నువ్వు ఏదో ఒక డేట్ చెప్పు, నీకు లింక్ పంపిస్తాం.
లింకు కాదండి, లింకులో సార్ నేను చెప్పేది లింకులు జనాల ముందుకు వచ్చి మాట్లాడరా మీరు?
ఆ రోజు నువ్వు నీ సంస్కృతం ఎందుకు మాట్లాడావు? మాట్లాడతాం. నీకు లింకులో వచ్చి నీకు నువ్వు మాట్లాడు ఫస్ట్, తర్వాత నీ జనాల ముందుకు వచ్చి మాట్లాడతాం.
నేను లింకు కాదు, ఒకేసారి ఎన్నిసార్లు ఎందుకు లింకులో ఒకసారి జనాల ముందు ఒకసారి జనాల ముందు పెడితే మీరు చేసే మోసాలు కూడా తెలుస్తుంది ప్రజలకి
కాదయ్యా, నీకు నీకు అసలు నీకు నీకు ఆకేదో పువ్వే తెలియదు కదా నీకు ముందు.
సార్.
నువ్వు నీకు సంస్కృతం అక్షరం ముక్క రాదని చెప్పావు, వాడెవడో వస్తానన్నాడు, వాడిని తెచ్చుకో, వాడిని తెచ్చుకో.
నాకు రాదని చెబుతున్నాను కదా, నాకు రాదని చెబుతున్నాగా. మీకు తాళపత్ర గ్రంథాలు చదువుతారా మీరు?
అదే బాబు, వాడిని తెచ్చుకో అంటున్నా. నువ్వు పక్కన కూర్చో, నువ్వు తెచ్చుకో వాడిని, వాడితో మాట్లాడుతా నేను, రమను.
నేను తెచ్చుకుంటానులే కానీ నేను వాళ్ళతో మాట్లాడేది కానీ అలాగే మీరు రామాయణం ఏది చేస్తారు ఇంతకీ తెలియాలి కదా.
మరి వాల్మీకి రామాయణం తెచ్చుకో బాబు అని చెప్తున్నాను కదా నీకు.
అదే అంటే ఒరిజినల్ వాల్మీకి గారు రాసింది తెస్తారా?
అదే తెస్తాం.
వాల్మీకి గారు రాసింది, వాల్మీకి గారు రాసిందే తెస్తారా తాళపత్రాలు వేసుకొని?
ఏమయ్యా నీకు మైండ్ ఏమైనా దొబ్బిందా లేకపోతే తిక్క పుట్టి మాట్లాడుతున్నావా నీకు?
కళ్ళు ఏమైనా పోయినాయా? నేను ఒకటే 4 సార్లు అడుగుతున్నాను కదా, చెవులు ఏమైనా పని చేయట్లేదా? నేను అక్కడికి అడిగాను, వాల్మీకి గారు రాసిన తాళపత్రాలు తెస్తారా అంటున్నాగా.
అరే బాబు, అరే వాల్మీకి రాసిన తాళపత్ర గ్రంథాలు ఎక్కడున్నాయిరా బాబు తీసుకురావడానికి?
మరి ఏం చేస్తారు చెప్పు మరి, నేను అక్కడికి అడుగుతున్నాగా అందుకని 1-2 సార్లు.
ఆల్రెడీ వాటిని గానం చేసి రాశారు చాలా మంది పూర్వీకులు, అవి మనకి పరంపరగా వస్తున్నాయి.
అదే ఎవరు రాశారు? ఎవరు రాసింది తెస్తారు?
ఎవరు రాశారేంట్రా బాబు? లవకుశుడు పారాయణం చేసింది అప్పుడు ఉన్నప్పుడు కవులు వాళ్ళందరూ రాసి పరంపరగా వస్తున్నాయి వాల్మీకి రామాయణం అనేది.
వాళ్ళు రాశారు కరెక్ట్. ఇప్పుడు మనకు అందుబాటులో ఉండేది ఏదంటున్నా,
మనకు అందుబాటులో బోర్డులు అని ఉన్నాయి తమ్ముడు, నీకు అదే అర్థం కావట్లేదు. ఇప్పుడు మీకు నువ్వు దగ్గర గోరఖ్పూర్ పుస్తకం ఉంది కదా, గోరఖ్పూర్ పుస్తకం ఇప్పుడు నీకు గోరఖ్పూర్ పుస్తకం ఉంది.
బోల్డ్ అండ్లో కొన్ని చెప్పండి అంటే మేము కూడా ఐదు తెచ్చుకోవడానికి ఆ బోల్డ్ అండ్లో కొన్ని చెప్పండి.
అదే చెప్పేది వినరా బాబు నువ్వు ఫస్ట్, అమ్మా ఎందుకు ఇసుకిస్తున్నావు మమ్మల్ని?
చెప్పండి అయ్యా. నేను మిమ్మల్ని ఆ బోల్డ్ అండ్ ఉన్నాయన్నారు కదా, ఆ బోల్డ్ అండ్లో ఇప్పుడు తెలుగు ప్రజల దగ్గర అందుబాటులో ఉన్నాయి చెప్పండి అంటున్నా.
ఇగో ఇగో నీకు ఇగో గోరఖ్పూర్ వాళ్ళది గీతా ప్రెస్ వాళ్ళ దాంట్లో రామాయణ వాల్మీకి రామాయణం అంటే 3-4 పుస్తకాలు ఇస్తాడు, అవి తెచ్చుకొని రండి.
ఓకే, ఇంకా ఇంకా చెప్పండి.
అది చాలు, ఇంకా అవసరం లే మీకు, అది చాలు.
అదేంటండి ఇప్పుడే బోల్డ్ అన్ని ఉన్నాయన్నారు కదా, ఒకటేనా మరి?
ఏంటి నువ్వు తెచ్చుకో, నీకు అది నాకు అది చాలు అని చెప్తున్నా. నీకు కావాలంటే వందలు తెచ్చుకో నీకు ఎక్కడి నుంచి అయినా, నాకు అవసరం లేదు.
అందులో కూడా చూపిస్తే ఏం చేస్తారు మీరు? ఒకవేళ రాముడు గారు పంది మాంసం తిని సీతమ్మ గారికి మద్యం తాగారని చేస్తే
నువ్వు చూపించకపోతే నువ్వేం చేస్తావు?
బట్టలు తీసుకొని తిరుగుతా, మీరు తిరుగుతారా?
నువ్వు బట్టలు తీసుకుంటే ఎవరికి నీ దరిద్రపు కొట్టు బాడీని ఎవడు చూస్తాడు రా బాబు? బట్టలు నువ్వు మతం మారిపోవాలి, నువ్వు మతం మారిపోవాలి నువ్వు.
మరి ఏం చేస్తాను చెప్పు. సరే ఓకే,
మరి
సరే ఓకే ఓకే, నేను మతం మారుతా, మీరేం చేస్తారు?
నేనేం చేస్తా తర్వాత చెప్తా. నువ్వు మేరీ లంజ యేసు లంజా కొడుకు అని చెప్పాలి, ఊరు ఊరు తిరుగుతా చెప్తా.
అదేం కాబట్టి అసలు కాదు, నన్ను మీరు మతం మారమన్నారు. ఒకవేళ నేను చూపిస్తే ఏం చేస్తారు చెప్పాలి కదా, అదేంది అది పద్ధతేనా?
నువ్వు చూపించలేవు కదా, అందుకనే కదా నేను కాన్ఫిడెన్స్ తో చెప్తున్నా.
నేను చూపిస్తానో లేదో అక్కడ కదా తెలిసేది.
నువ్వు చూపించలేవు, నీ జన్మ సరిపోదని చెప్తున్నా కదా.
అరే అయ్యా చూడు, నేను చూపించలేంది చూపించేది అక్కడ కదా తెలిసేది.
అది నువ్వు చూపించలేవు, అది చెప్తున్నా నేను కాన్ఫిడెంట్.
నేను అంటే నేను చెప్పేది కూడా మీరే చెబుతారా?
నువ్వు చూపించలేవు నీ జన్మలో అది. అదే చెప్తున్నా, నువ్వు చూపించలేవనే చెప్తున్నా కదా నేను.
నేను చూపిస్తా, ప్రజలందరి ముందు చూపిస్తాను.
నువ్వు చూపించ, నీ వల్ల కాదది, నీ వల్ల కాదది,
సరే నా వల్ల అయితే లేదు, అక్కడ తేలితే ఒక చూపిస్తే ఏం చేస్తారో అది ఒక్కటి చెప్పండి చాలు.
అవ్వదు. నేను చెప్తున్నా కదా అవ్వదది.
అదే నేను ఒకవేళ అక్కడ చూపించాను ఏం చేస్తారు మీరు?
నువ్వు చూపించలేవు చెప్తున్నా, నేను ముందే చెప్తున్నా కదా, నువ్వు ఓడిపోతున్నావు.
అదే కాదు మరీ ఎంత పిచ్చిగా మాట్లాడుతున్నారు.
నువ్వు ఇప్పుడు
అది కాదు, చూపిస్తే ఏం చేస్తారు
నేను మాట్లాడతాను.
కాదు, 5 రోజుల 10 చూడు, 5 రోజుల 10 అయింది కానీ 5 రోజుల 11 అవ్వదు తమ్ముడు ఎప్పుడు.
చెప్తున్నాను నేను. నేను దానికి ఒప్పుకుంటాను, 5 రోజులు 10, ఎక్కడికి వెళ్ళినా ఏ భాషలోకి వెళ్ళినా 10 అయింది. ఒకవేళ అక్కడ చూపిస్తే ఏంది?
అదే ఇంకా అదే ఉంటది.
అక్కడ చూపిస్తే పరిస్థితి ఏంటంటే అది చెప్పండి చాలు.
ఇప్పుడు బైబిల్లో మేరీ లంజ యేసు లంజా కొడుకు అని చెప్పడం ఈజీ, చూపించవచ్చు.
అది మళ్ళీ అరే అయ్యా అయ్యా చూడండి, అయ్యా చూడండి ఒకసారి మళ్ళీ మాట దాటేయకండి మీరు, మాట దాటేయకుండా నేను వాల్మీకి రామాయణంలో చూపిస్తే రాముడు గారు సీతమ్మ గారికి మద్యం తాగించి పంది మాంసం తిన్నారని.
అరే నువ్వు చూపించలేవని చెప్తున్నాను కదా నువ్వు, అది అసలు ఉండదు అట్లాగా.
అరే నాయన నేను చూపిస్తే మీకేం తెలిసిద్ది? ఒకవేళ చూపిస్తే ఏం చెప్పండి చెప్పరు.
అరే నీకు అసలు ఆకేదో పువ్వే తెలియదు, నీ సంస్కృతం రాదు, బొంగు రాదు, నువ్వేం చూపిస్తావు నాకు?
ఇంత అజ్ఞానులుగా ఉన్నారు మీరు, ఎంత ఫిక్స్డ్ అయిపోయారు ఇంత అజ్ఞానంలోకి.
అరే పిచ్చోడు బైబిల్ చదివితే పిచ్చోడు అవుతాడు రా, యేసు గాడు పిచ్చోడు, మేం కాదు పిచ్చోళ్ళం.
సరే ఇప్పుడు ఇవన్నీ ఈ ఆర్గ్యుమెంట్ వద్దు. నేను ఒకవేళ వాల్మీకి రామాయణంలో చూపిస్తే మీరన్న గోరఖపూర్ అంటే
నువ్వు చూపించలేవు, అదే చెప్తున్నా నేను. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో చూపించలేవు, నీ జన్మ సరిపోదు.
నిన్ను తిక్కలోడు అంటారు. రికార్డింగ్ చేసి వినిపించు జనానికి, నువ్వు ఎంత తిక్కలోడువో లేకపోతే ఎర్రోడువో మత పిచ్చి పెట్టినోడు అర్థమవుతుంది.
అరే నువ్వు ఎర్రిపువ్వు లంజా కొడుకురా, నువ్వు ఎర్రిపువ్వు లంజా కొడుక చెప్తుంటే అర్థం కాదురా నీ అమ్మని దెంగ బేవస్ లంజా కొడుక నువ్వు.
అంటే నేను చూపిస్తే ఏందో చెప్పమని చెప్పట్లేదు కదా. అదిరా నీ బ్రతుకు. నేను చూపిస్తే ఏందంటే చెప్పమంటే చెప్తే
అరే లంజా కొడక నీకు చెప్తుంటే నువ్వు చూపించలేవురా అని నేను అంత గంట పదంగా చెప్తుంటే నువ్వు మళ్ళీ పిచ్చి వాడు అవుతావేంద్ర ఎర్రిపువ్వు లంజా కొడక.
అరే తిక్కలోడా, నువ్వు మంచోడువే ఉందిరా నాయన. నువ్వు చూపిస్తే ఒకవేళ చూపిస్తే అంటున్నా, చూపిస్తే ఏంది చెప్పు.
అందుకనే నువ్వు క్రైస్తవుడు అనేది ఎర్రిపువ్వు లంజా కొడక. నీ అమ్మని దెంగ లంజా కొడకల్లారా, నీకు మైండ్ దెంగిందిరా మీకు.
మీ బతుకదే, మీ బ్రతుకదే నాయన.
నువ్వు చూపించలేవురా అంటుంటే లంజా కొడక నీకు అర్థం కాదా?
అరే తిక్కలోడా, నువ్వు తిక్కలోడువా లేకపోతే మంచోడువారా నాయన?
నీ అమ్మని దెంగ లంజా కొడక, క్రైస్తవ లంజా కొడక, అర్థం కాదురా నీకు?
తిక్కలోడా మంచోడువా? ఇప్పుడు నేనేమంటున్నాను, ఇది రికార్డింగ్ చేసి నీ ఛానల్లో పెట్టరా.
అరే నీ అమ్మ పూకులో పెట్టుకోరా, అది మేరీ కుక్కలో దూపురా తీసుకెళ్ళి రికార్డింగ్ లంజా కొడక, నాకెందుకురా?
ఆహా అట్లా కాదు, ఇది నేనేమంటున్నాను, ఒకవేళ చూపిస్తే ఏందని చెప్పమని చెప్పండి, నేను చూపించలేనంటావు.
అరే నువ్వు చూపించలేవరా అని చెప్తుంటే నేను అంత కాన్ఫిడెంట్ గా చెప్తుంటే నువ్వు
అరే నువ్వు నీ ఎంత ఎర్రోడు అయినా అర్థం అవుతుంది ఇక్కడ జనాలకి.
అరే ఎర్రిపోకు లంజా కొడుకు ఏసుగాడు నువ్వురా, ఆయన నమ్ముకున్నాడు.
అర్థమైందా? నేను చూపిస్తాను చెప్తాను చెప్పు.
నువ్వు ఎర్రిపోకు లంజా కొడుకు, నువ్వు చూపించలేవురా, నీ జన్మలో చూపించలేవురా. నీ ఇంకంత కాన్ఫిడెంట్ చెప్తుంటే
బట్టోడు తీసుకొని తిరుగుతావా? చాలు కానీ ఏమొద్దు కానీ బట్టోడు తీసుకొని తిరుగుతావా? ఇంకెప్పుడు బైబిల్ జోలికి రానని.
నా మడ్డ తీసుకొచ్చి నీ అమ్మ పూకులో నీ పెళ్ళం పూకులో పెడతా, సరేనా?
మరి నేను ఇంకెప్పుడు బైబిల్ జోలికి రాను, సేవకుల జోలికి రాను, శాస్త్రాల జోలికి రాను.
ఓకేనా? ఏరా సేవకు, అరే లంజా కొడక నువ్వు చూపించలేవురా అని చెప్తున్నాను రా.
మా తప్పు అయిపోయింది, మా గ్రంథాల్లో ఉన్నా కానీ మేము మోసం చేస్తున్నామని బట్టోడు తీసుకొని తిరుగుతావా?
నీ అమ్మ మీరే సేవకులు, నా మొడ్డల సేవకులు మీరు, లౌడాగాళ్ళు అసలు.
సరే బట్టోడు ఇవన్నీ వద్దులే నాయన అయ్యా, ఎందుకు కానీ బట్టలు తీసుకొని తిరుగుతావా? అందరి ముందు బట్టలు తీసుకొని తిరుగుతారా?
నీ అమ్మని దెంగ లంజా కొడక చెబుతుంటే అర్థం కాదురా క్రైస్తవ మాదుడా.
తిరుగుతావా? నీకు ఆ దమ్ముందా మరి? నేను చూపిస్తలే, చూపిస్తే
అరే నా మడ్డ తీసుకెళ్ళి నీ పెళ్ళం పూకులో పెడతాను రా, ఓకేనా? మరి నీకు ఓకేనా?
అదేరా నాయన నీ బ్రతుకు.
ఇదే లంజా కొడుకు నీ అమ్మని నీ మేరీని దెంగ నీ ఏసు గుద్దలో నా మొడ్డ లంజా కొడక చెప్తే అర్థం కావట్లేదు రా లంజా కొడక.
చూసారా మీ బ్రతుకు ఎట్లా బయటపడుతుందో? ఇప్పుడు నేను చూపిస్తే నువ్వు బట్టలు తీసుకొని తిరుగుతావా? నేను ఎప్పుడు బైబిల్ జోలికి రాను.
నువ్వు చూపించలేవురా అంటే నీ అమ్మని దెంగ నీ క్రైస్తవ గుద్దలో నా మొడ్డ లంజా కొడక.
అరే నాయన నేను చూపిస్తాను నీకెందుకు రా? నేను చూపించలేకపోతే నేను ఓడిపోతాక నీకేమొస్తుంది కదా.
అరే లంజా కొడక నీ జన్మ సరిపోదురా, నువ్వు కాదురా. నీ మీ మీ ఏసుగాడు వచ్చినా నీ యెహోవాగాడు వచ్చినా కూడా ఆతులు కూడా పీకలేరురా మమ్మల్ని.
అలాగా అరే మీరు కనుకొస్తే మిమ్మల్ని అక్కడ బట్టలు కూడా దిగిపోతే అప్పుడు నువ్వు ఛాలెంజ్ చేసి చెబుతున్నా.
అయ్యే నువ్వు బట్టలు తీసి మడ్డ చీకుతావా ఏంద్రా?
మళ్ళీ మిమ్మల్ని బట్టలు తీసి రోడ్డు మీద తిప్పుతాను, బట్టలు తీసి రోడ్డు మీద తిప్పుతా చూపించి.
మా మడ్డ మీద తేనేసుకొని డాబర్ తేనేసుకొని చీకుతావా ఏంట్రా నువ్వు? ఏరా లంజా కొడక నీ అమ్మ దెంగ బేవస్ నా కొడకల్లారా, మీకు సిగ్గుశరం ఉండదురా మీకు?
అర్థమైందా? వాల్మీకి ఇప్పుడు కూడా చెప్తున్నా, రికార్డింగ్ చేసుకో కావాలంటే. వాల్మీకి రామాయణంలో రాముడు గారు పంది మాంసం తినేవాడు, సీతమ్మ గారి చేత మద్యం దాపించేవాడని వాల్మీకి రామాయణంలో చూపించి మీ బట్టలు కూడా తీసి తిప్పుతాను.
మంచి చెబుతుంటే అర్థం కాదురా మీకు, బేవస్ నా కొడకల్లారా మీకు? నీ అమ్మని దెంగ లంజా కొడకల్లారా.
మరి ఛాలెంజ్ చేస్తావా? బట్టలు కూడా తీసి తిరుగుతాను మరి.
బట్టలు కూడా వచ్చి ఛాలెంజ్ రారా బాబు, అదే చెప్తున్నా నీకు ఛాలెంజ్ నేనే చెప్తున్నా రా అని.
రా మరి చెప్పు, ఒక చోట చెప్పు, తిరుగుతానని చెప్పు ఒకసారి. చూపిస్తే తిరుగుతా, బట్టలు తీసుకొని తిరుగుతాను.
అరే నీ అమ్మని దెంగ నువ్వు అరే నువ్వు నిరూపించలేవురా అని చెప్తున్నా నేను.
నిరూపిస్తే నేను అనేది సోదరా సోదరా
అరే నేను తిరుగుతాను
అరే నువ్వు నిరూపించలేవురా అని చెప్తుంటే మళ్ళీ నిరూపిస్తా అంటున్నావు, నువ్వు నిరూపించలేవు అంతే.
అరే
నీ పెళ్ళం బట్టలు.
అజ్ఞానం అంటావు దాన్ని.
నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక, నీకు అర్థం కాదురా తెలుగు చెప్తుంటే.
నిరూపిస్తే ఒకవేళ అది అనేది. అరే నాయన నేను చెప్పేది జనానికి పెట్టి నేను నిరూపిస్తే ఏం చేస్తావు?
You cannot prove it, understand? Prove it, you cannot prove it, that's all.
నిరూపిస్తే ఏం చేస్తావు? తిరుగుతావా బట్టలు తీసుకొని?
అదే నిరూపిస్తే నీ అమ్మని దెంగుతా అని చెప్తున్నాను కదా, వచ్చి నీ పెళ్ళాన్ని దెంగుతానని చెప్తున్నా కదా నువ్వు నిరూపిస్తే.
అరే నీ దౌర్భాగ్యుడా, అరే చేతకానోడా, చేతకాని సన్యాసి, నిరూపిస్తే ఏందో చెప్పలేకపోతున్నావే.
అరే దద్దమ్మ నీకు అర్థం కాదు తెలుగు చెప్తుంటే, దద్దమ్మ చవట నా కొడక, నీకు మైండ్ దెంగిందిరా నీకు, ఎరా క్రైస్తవుడా.
అరే నాయన మాకు అర్థమవుతుంది, నువ్వు అజ్ఞాని అని జనాలకు అర్థమవుతుంది. నువ్వు అజ్ఞానివి, నువ్వు దరిద్రుడు అని జనాలకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను నిరూపిస్తే ఏం చేస్తావు చెప్పరా నాయన అంటే చెప్పలేదు.
అరే బైబిల్ కంటే అజ్ఞానం వేరేది లేదురా బాబు. అది ఒక సెక్స్ పుస్తకం, బైబిల్ అనేది ఒక సెక్స్ పుస్తకం చదువుకున్నాడు, నీ మైండ్ ఇంతకంటే ఇంకెదగదు.
సరే నేను మాట్లాడితే 100 మాట్లాడతా, నీకంటే ఎక్కువ మాట్లాడతా.
నువ్వు ప్రూవ్ చేయలేవురా బాబు అని చెప్తుంటే మళ్ళీ నువ్వు అదే అదే ప్రశ్న అడుగుతున్నాను.
కానీ వాల్మీకి నేను వేరే దాని గురించి మాట్లాడుతున్నా. వాల్మీకి రామాయణంలో రాముడు గారు సీతమ్మ గారి చేత మద్యం దాపించాడా లేదా?
నీ జన్మలో కాదు, నీలాంటి వాడు 100 మంది వచ్చినా కూడా ప్రూవ్ చేయలేరు.
పంది మాంసం తినేవాళ్ళ లేదా? ఏంది నువ్వు లేదని చెప్తావు ఆయన.
లేదని చెప్తున్నాను కదరా, నువ్వు కాదు నీ అమ్మ మొగుడు కూడా ప్రూవ్ చేయలేడురా.
మీరు భారతీయులందరూ మోసం చేస్తారా నాయన?
ఇది ఏసుగాడు కూడా ప్రూవ్ చేయలేడురా లంజా కొడకల్లారా.
మీరు భారతీయులు ఇంకా ఎంతకాలం మోసం చేద్దాం అనుకుంటున్నారు?